Hello all, welcome back to kjc kitchen. Today recipe ఇలా బ్రెడ్ పీసెస్ తోటి మంచిగా పిల్లలకి స్నాక్ చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఓన్లీ 2 మినిట్స్ మాత్రమే టైం పడుతుందండి. దానికోసం నేను ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకున్నాను. నేను బ్రెడ్ పీసెస్ 3 తీసుకుంటున్నాను, దానికి క్వాంటిటీ చెప్తున్నాను. ఎక్కువగా మీరు తీసుకుంటే దీనికి డబల్ వేసుకోండి. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకుంటున్నాను. మనకి బ్యాటర్ అనేది కొంచెం టైట్గా అనిపిస్తే ఒక 1 టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ వేసుకోండి. అస్సలేమి వాటర్ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. మనకి ఇలా 4 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకొని మనం బ్యాటర్ కలిపిన తర్వాత చెక్ చేసుకొని ఇన్ కేస్ తక్కువ ఉంది అంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రమే కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. ఇది మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇన్ కేస్ చెప్పాను కదా గట్టిగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ పడుతుంది, అంతకుమించి ఎక్కువ ఏం పట్టదు. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. 2 మినిట్స్ మాత్రమే టైం పడుతుంది. ఇది డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది అని అస్సలు ఏముండదు. ఆయిల్ కూడా చాలా లైట్గా అబ్జర్వ్ చేస్తుంది. ఇలా తర్వాత నేను బ్రెడ్ పీసెస్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని నా వీడియోస్ చూడండి. ఇన్ కేస్ మీకు నా వీడియోస్ నచ్చితే ఒక కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తే ఏంటంటే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినాయి అని అర్థమవుతుంది. ఇంకేమైనా మీకు రెసిపీస్ కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ని చేస్తాను. తర్వాత ఇలా ప్యాన్ మీద ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ 1 టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కూడా అస్సలు అబ్జర్వ్ చేయదు. ఇది చాలా లైట్ ఆయిల్ అనమాట. మనం డీప్ ఫ్రై చేసి అలా పకోడీలాగా అస్సలు ఏం ఆయిల్ అబ్జర్వ్ చేయదనమాట. తర్వాత మనం బ్రెడ్ పీసెస్ని మంచిగా ఈ బ్యాటర్లో మంచిగా డిప్ చేసి మనం ప్యాన్ హీట్ అయింది కదా, దాంట్లో మొత్తం అన్ని బ్రెడ్ పీసెస్ ఇలా వేసేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడనివ్వద్దు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. ఇలా 2 సైడ్స్ మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పిండి కూడా పచ్చివాసన అలా ఏముండదు, మంచిగా కుక్ అవుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకి కానీ మనము కెచప్తో పెడితే చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ కూడా మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే కనుక కమెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. Thank you so much for watching my videos.